పట్టణంలోనే పలు వార్డుల వార్డు సంఘం కు సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కనువుల కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వెనుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు అందించిన సంక్షేమం చేసిన అభివృద్ధి మరియు వెనుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు వెనుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరిగిపోతున్నాయని చెప్పారు నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు గౌరవం ఉంటుందని వారు తెలిపారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు నిజం మాట్లాడండి అంటే నిజం అనేది మా ఉనికిలోనే లేదు అన్న విధంగా వాళ్ళు వ్యవహారం చేస్తారు ప్రతి ఒక్కటి ఏదో విధమైనటువంటి అలజడి ఏదో విధమైనటువంటి మన మీద దుష్ప్రచారం చేస్తుంటారు కానీ ప్రజల మట్టికి ఇలా అందరూ వైఎస్ఆర్ ప్రభుత్వం కావాలి జగన్మోహన్ రెడ్డి రావాలి ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు రావాలి అని ఈ నియోజకవర్గంలో అందరూ కూడా మనం ఆహ్వానిస్తూ మా మీద ప్రేమతో ఉన్న వారందరికీ మరొకసారి అభినందనలు తెలియకుంటూ ఈరోజు మన వినుకొండ పట్టణానికి సంబంధించి మన వినుకొండ అభివృద్ధికి సంబంధించి మనం ఇప్పుడు ఇవన్నీ కానీ ఇప్పుడు తెచ్చిన రోడ్డు కావచ్చు లేకపోతే మన ఘాట్ రోడ్డు కావచ్చు అదేవిధంగా మంచినీటి సమస్య పరిష్కారం చేయడం కావచ్చు ఆ మంచినీటి సమస్యని రేజ్ చేయాలని రాత్రిపూట వాల్స్ తిప్పి ఎంత అన్యాయం అండి లక్ష మంది ప్రజలకి గొంతు తడపాలని మనం అనుకుంటే లక్ష మంది గొంతులు ఎండిపోవాలని వాళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఇదే జీవిత సాంఘినీలు ఒక కుట్ర ప్రకారం రోజువారీ వాళ్ళు తిప్పి నీళ్ళు వదిలేసిన పరిస్థితి వదిలేసి బురదలొత్తైన వారికి ఇంకా రెండు నెలలు రావాల్సిన నీళ్లు ఇంత త్వరగా ఎలా అయిపోయినాయి అని తీరా చూస్తే వాళ్ళ కుటీల రాజకీయ స్వార్థంతో నిజంగాండి ఈ మాట అనాల్సిన అవసరం లేదంటే వాళ్ళు వాళ్ళు తిప్పేదానికి ఐదు లక్షలు ఒక పది మంది కురవలకు ఇచ్చి తలా యాభై వేలు ఒక నెల రోజుల పాటు నీళ్ళు నీళ్లు వదిలి ఏస్తుగా పోవాలని చేసినటువంటి వాళ్ళ ప్రయత్నాన్ని మరి వాళ్ళ ప్రయత్నం సఫలీకృతం అవుతున్న సమయంలో మళ్ళా మనం చొరవ తీసుకొని ఇక్కడ అన్యాయం జరిగింది ఇక్కడ మళ్ళా మా నియోజకవర్గం దాదాపుగా ఇరవై ఆరు చెరువులకి తాగునీరు చెరువులోనే వాటి అన్నిటికీ నీళ్లు పెట్టే కార్యక్రమంలో భాగంగా మా వినుకొండ శృంగర్ చెరువు ఇలా దుర్మార్గం చేశారు అని చెప్పుకొని అవన్నీ చేసుకున్నాక దేవుడు కరుణించాడు మళ్ళా చెరువు నింపుకోగలిగాం ఆ చెరువు నిండదు బ్రహ్మనాయుడిని ఓడిస్తాం అని చెప్పుకుంటా వచ్చారు చెరువు నింపాం మరి బ్రహ్మ నాయుడు గెలుస్తారుగా మీరు చెప్పినట్టుగానే నింపా నేననేది ఒకటే రాజకీయాల్లో ఎందరో వస్తుంటారు పోతుంటారు మనం శాశ్వతం కాదు కానీ మనం మన క్యారెక్టరు ఎక్కడ కూడా ఇలాంటి నీచమైన పని చేయకూడదు ఒక లక్ష మంది ప్రజలకి ఆ విధమైనటువంటి ఆలోచన చేస్తే లక్ష మంది గొంతులు ఎండిపోవాలని చూస్తే దేవుడు క్షమించడయ్యా నేను ఒక్కటే చెప్తున్నా నా మనసులో ఉన్న మాట మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అందరికీ తెలుసు తప్పు చేయొద్దు తప్పు చేయొద్దు